ఆ మోడల్స్ అన్ని మోడల్స్ కూడా ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాం వెజిటబుల్ తిన్నలా అండి అందరూ పిల్లలంతా కూడా వెజిటబుల్ తిస్కెల్త అన్న తర్వాత నోడు తీసుకుని తిస్కెల్లా బ్లాక్ కరిונగ చెట్ల మామ కమవో తిలోడ్ మంచిగా కమాయి తిస్కెల్త అన్నమాట వాడరా అమ్మాయి

इस्क गर्न त रहेछ त्यसले एक क्लासको बॉडी इज इन स्टार्ट गर्न सुरु छ सोको बेगले नि त अहिले मक्सम ऑलरेडी अल्लान कुकिंग लाइ आइले नि म त पाइसीको फाइस न अब सुन्ने गाना सप्लाइ किनस्टेड ले अबुको अ मेन्टेन छ सर माने बिलिङ्स अ प्रोसेस निगार हो न हं మళ్ళీ అడిగిన కలర్ ఉండవు కలర్ వాళ్ళ కోసం చేసుకున్నావా పడుతున్నారు చూసుకోవాలి ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి